ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు. ఈ ఉదయకాలపు ఆశీర్వాదాలు ప్రవచిస్తున్నాను in the name of Jesus of Nazareth. మరి 24వ అధ్యాయం 7వ వచనం, ఆది కాండంలో 24వ అధ్యాయం 7వ వచనంలో చాలా అద్భుతమైన మాట రాయబడింది. నా తండ్రి ఇంటి నుండి, నా దేశం నుంచి నన్ను తెచ్చి నాతో మాట్లాడి ఈ దేశాన్ని నీ కుమారులకు స్వాస్థ్యంగా ఇస్తానని చెప్పినటువంటి పరలోకపు తండ్రి అయిన యెహోవా నీకు ముందుగా దూతను పంపి నా కుమారునికి భార్యను తెచ్చే విషయంలో నీకు సహాయపడతారు, కాబట్టి నువ్వు విషయంలో కంగారు పడాల్సిన అవసరం లేదు అన్నట్లుగా అబ్రహాం మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. తన ఇంటి పెద్ద పనివానితో మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని బిడ్డలారా, అనేక పనుల విషయంలో నువ్వు కంగారు పడుతున్నావు. ఏమైపోద్ది, ఎలాగా ఈ పరిస్థితి, ఈ పరిస్థితిలో నుంచి నేను ఎలా బయటకు రావాలి, లేకపోతే నేను ఈ ముందున్న పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలని చెప్పి నువ్వు కంగారు పడుతూ ఉన్నావు. అబ్రహాంకి ఆ కంగారు ఏం కనిపించట్లేదు, ఎందుకంటే దూతల పరిచర్యను పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. విశ్వాసంతో మరి ఆ దూతల పరిచర్య యందు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీ జీవితంలో కూడా నువ్వు అలా మాట్లాడగలిగితే, నీ దూతలకు నువ్వు పని చెప్పగలిగితే, నువ్వు దూతలకు ఆజ్ఞాపించగలిగితే అద్భుతమైన విషయాలు నీ జీవితంలో చోటు చేసుకుంటాయి. నీ వ్యాపారంలో నీకు ముందుగా వెళ్ళి మెట్టగా ఉన్న ప్రతి స్థలం సరళం చేయబడుతుంది. నీ ఉద్యోగ విషయంలో నీకు ముందుగా వెళ్ళి మెట్టగా ఉన్న ప్రతి స్థలం సరళం చేయబడుతుంది. నువ్వు మాట్లాడే చోట నువ్వు ఎక్కడైతే మరి కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి, ఆ నిర్ణయాల విషయంలో కానీ, నీ బిడ్డల విషయంలో కానీ, మరి ప్రతి విషయంలో కూడా దూతల పరిచర్యను ఆహ్వానించే వ్యక్తులుగా ఉండాలి. అలాంటి జ్ఞానం చేత ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నింపునుగాక. ఆ దేవదూతల పరిచర్యను ఎలా యూజ్ చేసుకోవాలో, ఎలాగో ఆత్మ సంబంధమైన విషయాలు చూడాలో, ఎలాగో ఆత్మ సంబంధమైన విషయాలు వినాలో, ఎలా ఆత్మ సంబంధమైన విషయాలు జ్ఞాపకం పెట్టుకోవాలో, అలాంటి అభిషేకం చేత ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నింపునుగాక. నజరేయుడైన యేసు శక్తిగల నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్.